నంద్యాల జిల్లా డోన్పట్నంలో గతంలో మీరు కేంద్ర మంత్రిగా, రాష్ట్రంలో మీ సతీమణి డోన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమైనా అభివృద్ధి చేశారా, చెప్పుకోవడానికి మీకు ఏమైనా ఉందా అని మంత్రి బుగ్గన అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కోట్ల విజయభాస్కర్ రెడ్డి పెద్ద ఆయనంటే నాకు ఎంతో గౌరవం. ఆయన గౌరవంతోనే మీ మీద బురద జల్లలేకపోతున్నాను. కేంద్రంలో మీరు సహాయ మంత్రిగా పనిచేసినప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఏదైనా ఒక మంచి పని చేశామని చెప్పుకోవడానికి ఉందా అని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఏవో ఒక ఆరోపణలు కానీ సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ మధ్యలోనే దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా నా దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సిన అవసరం వచ్చింది. అభివృద్ధి కార్యక్రమాలంటే కర్నూలు జిల్లాలో డోన్ను కలుపుతారు, సంతోషం. అంటే నాకు తెలిసి ఇట్లా జిల్లాలు ఒక్కొక్క ఎమ్మెల్యే తలుచుకున్న ప్రకారం నియోజకవర్గాలు కొత్త జిల్లాల్లో కలపడం, ఈ జిల్లా నుంచి ఆ జిల్లాకు తీయడం, ఆ జిల్లా నుంచి ఈ జిల్లాలో పెట్టాలనేది నాకు తెలిసి సాధ్యమైన పని అయితే కాదు. మళ్ళీ మీరేమన్నా మీకు స్పెషల్గా ఏమన్నా శక్తి ఉందేమో నాకైతే తెలియదు. ఈ విధంగా ఒకవేళ ఈ జిల్లా నుంచి ఆ జిల్లా, ఆ జిల్లా నుంచి ఈ జిల్లాకు కాన్స్టిట్యున్సీలు మార్చేదానికి అవకాశం ఉందంటే రోజు ప్రతి సోమవారం పొద్దున్నే గ్రీవెన్స్ సెల్లో ముఖ్యమంత్రి గారికి నా నియోజకవర్గం ఇక్కడ, నీ నియోజకవర్గం అక్కడ అనేది గ్రీవెన్స్ సెల్లో ఫస్ట్ అదే ఉంటుంది. అయినా ఏమో మీరు అంటున్నారు మళ్ళీ కలుపుతామని కాన్ఫిడెంట్గా. అయితే నాకు ఒక సందేహం. ఆ సందేహం ఏమంటే అసలు డోను ఏ విధంగా నంద్యాల జిల్లాకు వచ్చింది? మీ వలన కదా. డీలిమిటేషన్ అప్పుడు డోన్ నియోజకవర్గము నంద్యాల పార్లమెంట్లోకి వచ్చింది. ఎప్పుడు డీలిమిటేషన్ ఎప్పుడు జరిగింది? రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్, కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్. ఆ రోజు ఈ పార్లమెంటు ఎవరు ఎంపీ? మీరు ఎంపీ. ఆ రోజు మీ సతీమణి గారు ఎమ్మెల్యే. అంటే మీ సతీమణి గారు ఎమ్మెల్యే ఉండగా, మీరు ఎంపీ ఉండగా, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ మీ ప్రభుత్వం ఉండగా, కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఉండగా డీలిమిటేషన్ జరిగితే ఆ రోజు డోను నంద్యాల పార్లమెంట్లోకి వచ్చింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వికేంద్రీకరణలో భాగంగా పార్లమెంట్లన్నీ కూడా జిల్లాలు చేయడం జరిగింది. ఒక 2-3 ఎక్సెప్షన్స్ తప్ప. 2-3 ఎక్సెప్షన్స్ ఎట్లా అంటే అరకు చాలా పెద్ద ఏరియా కాబట్టి, జాగ్రఫికల్ ఏరియా కాబట్టి ఆ అరకు ఏరియాను 2-3 సెగ్మెంట్లు చేయడము, అటువంటి ఒక 2-3 తప్ప మిగతా అన్ని చోట్ల కూడా పార్లమెంటు జిల్లా అయింది. మళ్ళా ఇప్పుడు డోను నంద్యాల జిల్లా ఉండేదానికి ప్రధానమైన బాధ్యత మీదే కదా. ఇప్పుడు మీరే అంటే మీ ఒప్పితంతోనే, నాకు ఇంకొక వార్త కూడా ఉంది. అప్పటి రోజుల్లో మీరు ఫ్యూచర్ ఊహించి ఈ కృష్ణగిరి, దేవనకొండ ఇటువంటివి డోన్కు కలపకుండా ఉంటే గాన బాగుంటుంది అని మీ భవిష్యత్తు కోసం ఆలోచన చేసి దీనికి ఒప్పితం తెలిపినారనేది కూడా ఒక వార్త అయితే నాకు అది వ్యాలిడ్గా నాకు 100% నాకు తెలిసినది కాబట్టి నేను క్వశ్చన్ మార్క్ పెడుతున్నాను, కానీ వార్త అయితే ఉంది. ఏది ఏమైనా కూడా మీరు అధికారంలో ఉండగా, మీరు ఎంపీగా ఉండగా, మీరు ఎమ్మెల్యేగా ఉండగా డోన్ వచ్చి నంద్యాల పార్లమెంట్లో కలిసింది. ఎప్పుడైతే పార్లమెంట్లో జిల్లాలు అయినాయో ఇది ఆటోమేటిక్గా జరిగింది. మళ్ళీ ఇప్పుడు బాధ్యత ఎవరిది అని అంటే మీకు ఇష్టమైనప్పుడు నంద్యాల పార్లమెంట్లో కలపగలుగుతారు, మీకు ఇష్టమైనప్పుడు నంద్యాల జిల్లాలో ఉంచగలుగుతారు, మీకు ఇష్టం లేకుంటే కర్నూలు జిల్లాకు మారుస్తారు. రేపు పొద్దున ఒకవేళ మీకు ఇంకా ఏమన్నా వేరే విధంగా బాగుందంటే పక్కనే అనంతపురం ఉంది, అనంతపురం జిల్లాకు కూడా మార్చొచ్చు మీ ప్రకారంగా. అంతే కదా, మనకు అనంతపురం కూడా బార్డరే కదా, దగ్గర అవుతుంది కదా, సేమ్ ఆల్మోస్ట్. కాబట్టి మీరు అనంతపురం కూడా మార్చే శక్తి మీ దగ్గర ఉంది అనేది మీరే తెలియపరచండి. మంచిది, సంతోషం.